वॾो ओके न साईं बाग़ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది పెద్దలు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు అరక ఎంపీ గారు దరిశ ఎమ్మెల్యే డాక్టర్ శివప్రసాద్ గారు కేశరేని నాని గారు అట్లాగే అరకే ఎమ్మెల్యే గారు పాడేరు ఎమ్మెల్యే గారు ఇంకా ఎమ్మెల్సీ రఘురామ్ గారు కిసరి నాని గారు ఇంకా పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని కలవచ్చడం జరిగింది కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎన్నికల లెక్కింపు అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీహార్ తరహా కిరాతకాలు బీహార్ తరహా హింస రాజకీయాలు ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తామైంది ఎన్నికలు ఒక పక్క జరుగుతుంటే ఎన్నికలు సంపూర్ణంగా పూర్తవకుండానే మధ్యాహ్నం నుంచి తెలుగుదేశం పార్టీ గోండాలు ఏ రకంగా ఇళ్లపై దాడులు చేయటం ఇల్లు తగలబెడతాం ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయటం మనుషుల్ని కిరాతకంగా కొడటం ఇళ్లలోకి వెళ్లి ఆడవాళ్ళని హింసించటం కార్లు ధ్వంసం చేయటం కార్లు తగలబెడతాం ఆస్తులు నాశనం చేయటం భయభ్రాంతులకు గురి చేయటం అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎర్ర పుస్తకంలో అంటే ఎర్ర పుస్తకంలో ఏం రాసుకున్నారా అంటే మేము హింస కోసమే ఈ కక్ష తీర్చుకోవడం కోసమే మాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు జెండా పట్టుకుంటే వాళ్ళనల్లా కిరాతకంగా హింసిస్తాం వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తాం అనేటువంటి దానికోసమే అధికారంలోకి వచ్చినట్టుగా ఇవాళ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు ఇవన్నీ గవర్నర్ గారికి చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు ఏంటి ఇంత కిరాతకంగా జరుగుతుంటే పోలీసు పట్టించుకోవట్లేదా అని చెప్పినారు వాస్తవం సారి ఇది ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావటం లేదు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఫోటోలతో వీడియోలతో ఇచ్చినా కూడా ఆ వీడియోలన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది ఇంకా ఎక్కడెక్కడైతే జరుగుతున్న అన్నీ చెప్పడం జరిగింది ఆఖరికి ఈరోజు మీతో మాట్లాడితే వచ్చే ముందు కూడా నూజివీడిలో ఒక కౌన్సిలర్ని నడి బజారులో పగలు స్టాబింగ్ చేయడం జరిగింది కత్తులతో వెంట పడి పొడవటం జరిగింది పోలీసు సాక్ష్యంగా పోలీసులు ఆ పక్కన ఉన్నా కూడా పోలీసుల ముందే స్టాబింగ్ చేసిన కత్తులతో పొడిచినా కూడా పోలీసులు ఆపిన పరిస్థితి లేదు కనీసం కేసు పెట్టినటువంటి ఇంతవరకు కూడా దాఖలాలు కాలేదంటే గవర్నర్ ఆశ్చర్యపోయి ఖచ్చితంగా నేను డీజీపీని పిలిపిస్తాను ఇవన్నీ కూడా గట్టిగా విచారణ చేస్తాను మీరు చెప్పి అంటే మేము ఆయనకి వీడియోలతో సహా ఇవ్వడం జరిగింది ఫోటోలతో సహాయం ఇవ్వటం జరిగింది అవన్నీ కూడా ఆశ్చర్యపోయి అని కూడా మేము ఫోన్లో కూడా కొన్ని చూపించాం వీడియోలు ఎలా ఉన్నాయో ఇంకా మా దగ్గర చాలా వీడియోలు ఉన్నాయండి అని చెప్తే అవన్నీ కూడా మా సెక్రటరీ గారికి పంపించండి నేను చూస్తాను వెంటనే యాక్షన్ తీసుకుంటాను పోలీసుని గెలుపోవటంలు అనేవి సహజంగా ఉంటాయి కానీ ఈ రకంగా కిరాతకం ఈ రకంగా హింసా ప్రవృత్తి ఈ రకంగా విధ్వంస ధోరణి అనేది చేస్తే ఇంకా ప్రభుత్వం ఎలా ఉన్నట్టా లేనట్టా ఇది డెమోక్రసీ కదా అని చెప్పిన ఆయన చెప్పడం జరిగింది ఆయన కూడా సోదాహరణంగా వివరించాం ఇంకా ఎక్కడెక్కడ సంఘటనలు జరుగుతున్నాయో ఎక్కడెక్కడ అన్ని వీడియోల్ని ఫోటోల్ని అన్ని ప్రతిదీ కూడా ఆయనకి పంపిస్తామని చెప్పాం ఖచ్చితంగా పంపించండి నేను యాక్షన్ తీసుకుంటాను కంట్రోల్ చేస్తానని చెప్పని చెప్పారు అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం గవర్నర్ గారికి ఏది చెప్పామో మీకు కూడా అదే చేస్తున్నాం ఇవాళ అంటే నాలుగో తారీఖు మధ్యాహ్నం నుంచి ఏ రకంగా తెలుగుదేశం పార్టీ హింస ప్రవృత్తితో చెలరేగిపోతుందో హింసను ఏ రకంగా ఈ ఆంధ్ర రాష్ట్రం మీద ప్రజ్వలింపజేస్తున్నారో అంటే వాళ్ళు గెలిచింది ఈ రకంగా ధ్వంస కాండ కోసమా ఈ రకంగా హింసాకాండ కోసమా ఇవాళ ప్రజలు ఓటేసిందా చంద్రబాబు నాయుడు గారికి కూటమికి అని చెప్పని మేము మీ ద్వారా ప్రజల ద్వారా ఇవాళ తెలుగుదేశం పార్టీని కూటమి నాయకుల్ని హెచ్చరిస్తున్నాం ఈ రకంగా మీరు ప్రోత్సహిస్తే ఈ సంస్కృతిని బీహార్ సంస్కృతిని ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో కనుక మీరు బీజం నాటితే ఎల్లకాలం మీరేం ఉండరు కదా అంటే ఈ రాష్ట్రానికి కొత్తగా ఏం సంస్కృతి తీసుకొస్తున్నారు మీరు అంటే ఈ అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఎక్కడెక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో హింస ప్రజలెలుతుందో ఈ ఈ దాడులు చేస్తున్నారో ఈ దాడుల్ని ధ్వంసకాండ రచిస్తున్నారు వీటన్నిటిని కూడా గట్టిగా నిలువరింపచేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో వాళ్ళందరినీ కూడా రక్షించడం కోసం పోలీసులు ఎలాగూ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు పైన చంద్రబాబు నాయుడు కూటమి నాయకుల యొక్క ఒత్తిడి మేరకు పోలీసులు ఏ రకంగా నిర్వీర్యంగా చూస్తూ ఊరుకుంటున్నారో తోలుబొమ్మల్లాగా చూస్తూ ఊరుకున్నారో వీటన్నిటిని కూడా మేము కూడా మా కార్యకర్తలను కాపాడుకోవటం కోసం ఇరవై ఆరు జిల్లాల్లో మాజీ మంత్రులతో ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో వీళ్ళందరితో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ కమిటీలందరూ కూడా ఎక్కడెక్కడ తెలుగుదేశం ఈ కూటమి నాయకులందరూ కూడా ధ్వంసరచన చేసి ధ్వంసం చేస్తున్నారో హింసాఖండ చేస్తున్నారో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెళ్ళటం వాళ్ళని పరామర్శించటం అక్కడ వీడియోలు ఫోటోలు మొత్తం తీసుకుని అక్కడ ఉన్న ఎస్పీని కలవటం మీడియా ద్వారా ప్రపంచానికి తెలుగుదేశం పార్టీ కూటమిలు కూటమి నాయకులందరూ కూడా ఎంత ధ్వంసం చేస్తున్నారో హింస చేస్తున్నారో మారణకాండ చేస్తున్నారో అదంతా కూడా ప్రపంచానికి చెప్పే కార్యక్రమాన్ని మా కార్యకర్తలని కాపాడుకునేదానికి మా కార్యకర్తలకు అండగా ఉండేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కమిటీలు వేశారు ఆ కమిటీలన్నీ కూడా రేపటి నుంచి రేపటి నుంచి ఆ కార్యక్రమాల్లో ఎక్కడెక్కడైతే దాడులు జరిగినాయో దాడులు జరిగిన వెంటనే సమాచారం అన్నందుకు నిలతం కానీ అలాగే లీగల్ టీంలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీంలన్నీ కూడా యాక్టివేట్ చేయడం జరిగింది వాళ్లు కూడా ఎవరైతే రాజకీయ పార్టీ నాయకులతో పాటు వాళ్లు కూడా వెళ్లటం కేసులు ఎక్కడెక్కడైతే కడతలేదో కేసులు చేసేదానికి కూడా ఎస్పీని కలవటం అలాగే ఆ వివరాలన్నీ కూడా మళ్లీ గవర్నర్ గారికి తీసుకొచ్చి ఇచ్చేదానికి కూడా ఇవాళ మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇవాళ మరొకసారి కూటమి నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని కూడా గట్టిగా మేము హెచ్చరిస్తున్నాం ఈ బీహార్ సంస్కృతిని లేదా ఈ వేటాడే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ వేటాడేటువంటి ధ్వంసం చేసేటువంటి ఆస్తులు తగలబెట్టేటువంటి లేదా మనుషుల్ని ప్రాణహాని చేసేటువంటి నరికేటువంటి కత్తులతో దాడులు చేసేటువంటి సంస్కృతిని ప్రారంభిస్తే ఖచ్చితంగా దీని పర్యవసానాలు అనుభవించాల్సి వస్తుంది భవిష్యత్తులో అని కూడా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక చేస్తూ ఇది మానుకోమని చెప్పని కట్టిపెట్టమని చెప్పని అలాగే వారిని గట్టిగా డిమాండ్ చేస్తూ పోలీసును కూడా అధికారులను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రకమైనటువంటి చేస్తే భవిష్యత్తులో చేయగలిగేదే ఉంటుంది పిల్లిని గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా తిరగబడుతుంది ఆత్మరక్ష ఆత్మరక్షణ కోసం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటాకి మేము కూడా తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితులు వచ్చేదాకా తీసుకురాబాకండి అని చెప్పని కూడా వారికి తెలియజేసుకుంటూ గవర్నర్ గారు గట్టిగా చెప్పారు పోలీసుని పిలిపించి ఇటన్నిటి మీద విచారణ చేయిస్తాను ఈ ధ్వంస రచనని ఈ హింసాకాండని కంట్రోల్ చేస్తానని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పడం జరిగింది